Sirimanu ఉత్సవం అనేది విజయనగరం పట్టణంలోని పైడితల్లమ్మ దేవతను ప్రసన్నం చేసుకోవటానికి నిర్వహించే పండుగ. సిరి అంటే లక్ష్మీదేవత, అంటే సంపద మరియు శ్రేయస్సు, మరియు మను అంటే కాండం లేదా దుంప. ఆలయ పూజారి సాయంత్రం కోట మరియు ఆలయం మధ్య 3 సార్లు ఊరేగింపు చేస్తున్నప్పుడు పొడవైన సన్నని చెక్క కర్ర 60 అడుగుల కొలత కొన నుండి వేలాడుతూ ఆకాశంలోకి ఎత్తబడి ఉంటుంది. దేవత స్వాధీనం చేసుకున్న పూజారి కొన్ని రోజుల ముందు ఈ మను ఎక్కడ లభిస్తుందో చెబుతాడు. అక్కడి నుండి మాత్రమే దుంగను సేకరించాలి. ఆకాశంలోకి ఎత్తబడిన కర్ర యొక్క పై చివర నుండి వేలాడదీయటం చాలా ప్రమాదకర వ్యాయామం. కానీ దేవత దయ పూజారిని పడిపోకుండా కాపాడుతుందని నమ్ముతారు. ఇది ప్రతి సంవత్సరం దసరా నెలలో జరుగుతుంది. ఇది పొరుగు పట్టణాలు మరియు గ్రామాల నుండి 2 నుండి 3 లక్షల మంది ప్రజలు హాజరయ్యే గొప్ప కార్నివాల్. pydithalli ammavaru విజయనగరం గ్రామ దేవత, ఆ గ్రామానికి అధిపతి. ఈ అమ్మవారు విజయనగరం మహారాణిల సోదరి అని కొందరు అంటున్నారు. కానీ pydithalli ammavaru విజయనగరం రాజవంశానికి చెందినవారని అనేక ఆధారాలు ఉన్నాయి. పైడిమాంబ జననం మరియు ఇతర వివరాల గురించి నమ్మదగిన ఆధారాలు లేనప్పటికీ స్థానిక పురాణం ప్రకారం బొబ్బిలి యుద్ధం ముగిసిన విజయదశమి తర్వాత మొదటి మంగళవారం విజయనగరంలోని పెద్ద చెరువు పశ్చిమ భాగంలో పైడిమాంబ విగ్రహం కనుగొనబడింది. శ్రీ పైడిమాంబ వివాహం చేసుకోకముందే మరణించింది. కాబట్టి సాంప్రదాయంలో భాగంగా సిరిమాను ముందు వెళ్లే అంజలి రథంపై 5 వివాహిత స్త్రీలను కూర్చోబెడతారు. ఈ రథంపై 5 వివాహిత స్త్రీలు కూర్చున్నందున దీనిని అంజలి రథం అంటారు. అదనంగా పూలు మరియు పండ్లతో అలంకరించబడిన చేపల వాలాలతో తయారు చేసిన గొడుగు పలధార అంజలి రథానికి మరొక ముఖ్యమైన తోడుగా ఉంటుంది. చరిత్ర ప్రకారం పెద్ద చెరువు పశ్చిమాన అమ్మవారి విగ్రహం దొరికినప్పుడు పాటివాడ అప్పలనాయుడు యాటవీధి ఈతగాళ్లను పిలిపించి విగ్రహాన్ని బయటకు తీసుకురావటానికి ప్రయత్నించారు. సిరిమాను ఉత్సవంలో తమ ప్రజలు చేపల వలలతో చేసిన గొడుగుతో పాల్గొనటానికి అనుమతించబడతారన్న షరతుపై డబ్బు తీసుకోకుండా విగ్రహాన్ని బయటకు తీసుకురావటానికి వారు అంగీకరించారు. పాటివాడ అప్పలనాయుడు వారి షరతుకు అంగీకరించి సిరిమానోత్సవంలో పాల్గొనటానికి రాజులను అనుమతించమని ఒప్పించాడు. ప్రతి సంవత్సరం విజయదశమి తర్వాత వచ్చే మొదటి మంగళవారం సిరిమాను ఉత్సవం జరుపుకుంటారు. సిరిమాను అంటే పెద్ద తొండం. సిరిమాను ఉత్సవానికి దాదాపు 15 రోజుల ముందు దేవత పైడిమాంబ ఆలయ పూజారి కలలోకి వచ్చి ఆ సంవత్సరం సిరిమాను ఎక్కడ దొరుకుతుందో చెబుతుందని నమ్ముతారు. పూజారి సిరిమాను వెతుక్కుంటూ వెళ్లి సాంప్రదాయ పూజలు చేసిన తర్వాత సిరిమాను నరికివేస్తాడు. సిరిమాను ఎక్కడైనా ఉంచవచ్చు. ఉత్సవం కోసం యజమాని తన చెట్టును నరికివేయటానికి అంగీకరించాలి. ఆ చెట్టును సిరిమానుగా చక్కగా ఆకృతి చేసి రథంపై ఉంచుతారు. ఈ సిరిమాను మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో 3 లాంతర్ల జంక్షన్కు తీసుకురావబడుతుంది. ఆలయ పూజారి సిరిమాను రథంపై కూర్చునే ముందు దేవతకు నమస్కరిస్తాడు.
ఈ సిరిమాను విజయనగరం కోట మరియు పైడిమాంబ ఆలయం మధ్య మధ్యాహ్నం 3 నుండి 4 గంటల మధ్య 3 సార్లు కదులుతుంది. సిరిమాను ముందు తెల్ల ఏనుగు ఆకారంలో ఒక రథం ఉంటుంది. విజయనగరం రాజులు కోట ముందు గోపురంలో కూర్చొని ఉత్సవాన్ని వీక్షిస్తారు. రాజులు పూజారికి కొత్త బట్టలు బహుకరిస్తారు మరియు పూజ నిర్వహిస్తారు. సిరిమాను రథం ముందు తెల్ల ఏనుగు కదులుతుందని చాలా మందికి తెలియదు. కానీ పాత రోజుల్లో మహారాజులు తెల్ల ఏనుగుపై కూర్చొని సిరిమాను ఉత్సవంలో పాల్గొనేవారు. ఇప్పుడు తెల్ల ఏనుగు విగ్రహాన్ని సాంప్రదాయంలో భాగంగా సిరిమాను ముందు ఊరేగింపుగా తీసుకువెళ్తారు.